ఎరుపు రక్తమంత తెలుపు పేర్మి తెలుపు పాలధార చేసి పట్టెనెవరు? అణువు అణువు పంచు తనువు తనువు పెంచు అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. చలికి వణికినప్పుడు చద్దరెవరు కప్పు, ఉక్కపోసినప్పుడు ఊపునెవరు? పైట చెంగు విసరి బాసటయ్యెనెవరు? అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. నడక నేర్పెనెవరు, నడత నేర్పెనెవరు? పెంచెనెవరు, తెలివి పంచెనెవరు? తీర్చిదిద్ది బతుకు మార్చివేయునెవరు? అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. గుండెనున్న బాధ గుట్టుగా దాచియు మమత పంచిపెట్టు మాతృమూర్తి. కోటి దేవతలకు సాటిరా ఒక అమ్మ, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. కంటనున్న నీరు కళ్ళలో దాచియు కరుణ పంచిపెట్టు కన్న తల్లి. ఇలకు వెల్గు నింపు ఇల వేల్పు కద అమ్మ, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. పాలకడలి నుండి ప్రభవించిన పిదప జగడమందు నేల జారిపడిన అమృత కలసమేను అమ్మగా మారెను. అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. సర్వదేవతలకు సవ్యాకృతియే అమ్మ, అమరపురికి అమ్మ అసలు పేరు. నరుల మధ్య నడుచు వరదేవతే అమ్మ, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. అమ్మ ఎంచు పిలువ ఆ పల్కు విని త్రుళ్ళి కదలిపోవు తల్లి కల్పవల్లి. అవని జనులు మొక్కు ఆమెకు ప్రణమిల్లి అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. పుట్టినెవడు చెప్పు పురిటి నొప్పులు లేక, పెరిగినెవడు చెప్పు పెంచకుండా, ఎదిగినెవడు చెప్పు ఏ త్యాగములు లేక అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. మనిషి రుణము తీర్చు మార్గములెన్నియో, ఎవరి రుణములైన ఇలలో తీరు. అమ్మ అనిడి బ్యాంకు అప్పు తీరునదెట్లు అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.